ఇప్పుడు తెలంగాణలో రాజకీయాల్లో వినిపిస్తున్న మాట నెక్స్ట్ విచారణ KCR గారేనా? ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో సరే రకరకాల ఆఫీసర్లు వాళ్ళు కొంతమంది బయట ఉన్నారన్నారు, కొంతమంది అరెస్ట్ అయ్యారన్నారు, కొంతమంది విచారణలో ఉన్నారన్నారు, రకరకాలుగా అవుతున్నా కానీ రెండేళ్లుగా నడుస్తున్న ఈ కేసులో ముందుగా మెయిన్గా లీడర్స్ విషయానికి వస్తే హరీష్ రావు గారిని విచారణ చేశారు సాక్షిగా. నెక్స్ట్ కేటీఆర్ గారిని విచారణ చేశారు, అది కూడా సాక్షిగానే. అయితే ముందు అనుకోవడం ఏంటంటే అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తారు అనుకున్నారు. హరీష్ రావు గారిని అరెస్ట్ చేయకపోయినా కానీ నెక్స్ట్ కే కేటీఆర్ గారిని బ్లాక్ చేశారు, అరెస్ట్ చేశారు, రిమాండ్ చేస్తారని రకరకాలుగా ఫ్రైడే I think అది జరిగింది విచారణ. అయితే అరెస్ట్ చేస్తారు అనుకున్నారు, కాలేదు. సో వాళ్ళిద్దరిని సాక్షులుగా మాత్రమే పిలిచారని తర్వాత మినిస్టర్ జూపల్లి గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు సంతోష్ రావు ఎంపీ అంటే ఎక్స్ ఎంపీ సంతోష్ రావు గారికి నోటీసులు వచ్చినాయి, రేపు విచారణకు వెళ్తున్నారు. అయితే ఫస్ట్ హరీష్ రావు గారు మాస్ లీడర్ ట్రయల్ అంటున్నారు, అంటే రకరకాలుగా వస్తున్న రాజకీయాలు ఏంటంటే నెక్స్ట్ కేటీఆర్ గారు అరెస్ట్ చేయబోయి ఆగారని రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే సంతోష్ రావు అనేట ఆయన ఎక్స్ఎంపీ ఎల్లప్పుడూ కే KCR గారు పక్కనే ఉండే లీడరు. సరే ఆయన లీడర్గా కాంటే కూడా సరే బిజినెస్లో ఏదో చూసుకుంటారని KCR గారితో ఎక్కువ ఉంటారని, అంటే ఎనీ టైం హాస్పిటల్ అయినా ఎక్కడికైనా వెళ్ళినా వేరే ఛానల్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా కానీ ఎప్పుడు ఎనీ టైం KCR గారితో ఉండే లీడరు సంతోష్ రావు. అయితే ఇప్పుడు ఆయనకి నోటీసులు రావడం జరిగింది. ఇకంగా అంటే క్లోజ్కి వెళ్ళిపోయింది అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు KCR గారికి నోటీసులు వస్తాయా అంటే ఇప్పుడు ఆయనకి KCR గారికి ఒకవేళ ఇన్ కేస్ KCR గారికి నోటీసులు వస్తే ఎలాంటివి వస్తాయి? ఎందుకంటే హయ్యర్ రెస్పాన్సిబిలిటీ అంటే పోలీస్ ఆఫీసర్లదే ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఆఫీసర్లది ఉంటుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అంటే ఫోన్ ట్యాపింగ్లోనే నడుస్తుంటాయి అనేది అందరికీ తెలిసిందే. సో ఒకవేళ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే హరీష్ రావు గారిది కేటీఆర్ గారిది ఉంటుంది అని అనుకున్నారు, కానీ వాళ్ళని సాక్షులుగా పిలిచామన్నారు. ఫైనల్గా ఎవరి ఆర్డర్స్ మీద జరుగుతాయి అంటే మౌఖిక ఆర్డర్స్, నోటి ద్వారా ఇచ్చే ఆర్డర్స్ కానీ, సైగ ద్వారా ఇచ్చే ఆర్డర్స్ కానీ, రాతపూర్వకంగా ఇచ్చే ఆర్డర్స్ కానీ ఉంటాయి. వీటన్నిటికీ ఫైనల్గా ఎవరు రెస్పాన్సిబిలిటీ అంటే సీఎం అవుతారు స్టేట్లో. సో అప్పుడున్న సీఎం గారు KCR గారు. అయితే ఇప్పుడు KCR గారికి నోటీసులు పంపుతారా, విచారణకు పిలుస్తారా? నోటీసులు పంపి విచారణకు పిలిస్తే ఎలా? సాక్షిగా పిలుస్తారా, నిందితునిగా పిలుస్తారా? అంటే మీకేంటి, మీకేం తెలుసు దీని గురించి అని, మీరు సీఎంగా ఉన్నారు కాబట్టి మీకేమైనా తెలుసా, మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పండి అని ఏమైనా పిలుస్తారా, లేదంటే అరెస్ట్ చేస్తారా? అంత అరెస్ట్ చేసేంత పరిస్థితి ఉందా?
ఇప్పుడు ఇప్పుడనే కాదు ఎప్పుడైనా సరే KCR గారు అనేట ఆయన తెలంగాణ తెచ్చిన పేర్లలో ప్రముఖమైన పేరు ఆయనది అనిపిస్తుంది. ఇక మాస్ లీడరు అందరికీ తెలిసిందే. మొన్న హరీష్ రావు గారిని విచారణకు పిలిచినప్పుడు, కేటీఆర్ గారిని విచారణకు పిలిచినప్పుడు ఎంత హై వచ్చిందో స్టేట్ పాలిటిక్స్లో కానీ, ఒక హై రభస అంటారా దాన్ని, ఇంకా వేరే హై టెన్షన్ అంటారా, అన్నీ జరిగినాయి. సో ఇన్ కేస్ KCR గారికి నోటీసులు పంపితే ఎలా ఉండబోతుంది, విచారణకు వెళ్తే ఎలా ఉండబోతుంది, విచారణకు తీసుకెళ్ళి కానీ కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని గంటల గంటలు కూర్చోబెట్టినట్టు కానీ కూర్చోబెట్టి టెన్షన్ పెడితే ఎలా ఉండబోతుంది, రిమాండ్ అని కానీ అరెస్ట్ అని కానీ అని అంటే ఎలా ఉండబోతుంది. అసలు KCR గారిని సరౌండింగ్స్కి వెళ్ళారు ఆల్మోస్ట్. ఇప్పుడు సంతోష్ గారికి వెళ్ళడం అంటే ఇప్పుడు కేటీఆర్ గారైనా హరీష్ రావు అయినా సరౌండింగ్సే, బట్ వీళ్ళు బయట యాక్టివ్గా ఉండే లీడర్స్, సంతోష్ రావు అనేట ఆయన పక్కనే ఉండే లీడర్. సో ఇప్పుడు ఎలా ఉండబోతుంది నెక్స్ట్ ఈయనకైనా, అంటే స్టెప్ బై స్టెప్ వెళ్తున్నారా, ట్రయల్స్ చేస్తున్నారా, ప్రిపేర్ చేస్తున్నారా అనే యాంగిల్లో జరుగుతుంది. Let's see. ఇప్పుడు హరీష్ రావు గారు తర్వాత టూ త్రీ డేస్లో కేటీఆర్ గారికి నోటీసులు, తర్వాత టూ త్రీ డేస్లో సంతోష్ రావు గారికి నోటీసులు, మరి ఇదే ప్రాసెస్లో ఇంకో టూ త్రీ డేస్లో నోటీసులు కానీ పిలుపు కానీ ఇలాంటిది ఏమైనా రాబోతుందా, లేకపోతే సీరియస్ యాక్షన్ ఏమైనా జరగబోతుందా? Let's see.